దుర్గాష్టమి సందర్భంగా అనంతపురం నగరంలో బాలాజీ కళ్యాణ మండపంలో రాయలసీమ బలిజ సంఘం జిల్లా అధ్యక్షుడు తొండపునాటి శంకరయ్య ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భూదేవి శ్రీదేవి సమేతంగా కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అర్బన్ ఎమ్మెల్యే వీర దగ్గుబాటి ప్రసాద్ పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. సందర్భంగా రాయలసీమ బలిజ సంఘం యువజన జిల్లా అధ్యక్షుడు తొండపునాటి రమేష్, బలిజ సంఘం నాయకులు మాట్లాడుతూ ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు 9 రోజులు నిర్వహిస్తూ పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. కార్యక్రమానికి భక్తులందరూ హాజరై స్వామివారి కృపకు పాత్రలు కాగలరని అన్నారు.
ఇక్కడికి వచ్చేసిన ప్రజలకు, పత్రికేయులకు ముందుగా నా ధన్యవాదాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం ఈరోజు ఘనంగా జరిగింది. 9 రోజులు కూడా పుర ప్రముఖులు వారి వారి కైంకర్యాలతో చాలా బాగా జరిపారు. ఈరోజు ఘనంగా జరుపుటకు మన ఎమ్మెల్యే గారు వచ్చారు. ముఖ్యమైన నాయకులు కూడా పాల్గొని మన వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని బాగా జరిపినారు కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
ముందుగా అనంతపూర్ ప్రజలందరికీ ఈరోజు ఆయుధ పూజ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు 9 రోజులు ఎంతో వైభవంగా వెంకటేశ్వర స్వామి గుళ్ళో అందరూ భక్తులంతా పాల్గొని ఎంతో సంతోషంతో ఎంతో విజయవంతంగా జరిగింది. ఈరోజు ఆయుధ పూజ సందర్భంగా ఈరోజు ప్రతి సంవత్సరం లాగే కళ్యాణోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళ్యాణోత్సవానికి వందలాది మంది మహిళలు, పిల్లలు, పెద్దలు అంతా కూడా వచ్చి జయప్రదం చేయడం జరిగింది. కళ్యాణోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాయలసీమ బలిజ సంఘం తరపున ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఇంకా మేము పెంచుతూ ఇంకా చాలా కూడా ముందుకి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఓం నమో వెంకటేశాయ నమః. రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యములో గౌరవ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ శంకరయ్య గారి ఆధ్వర్యములో శ్రీవారి బ్రహ్మోత్సవాలు కడు వైభవంగా, చాలా వీణుల విందుగా, చెవుల గింపుగా కార్యక్రమాలు 9 రోజుల పాటు జరిగాయి. ఈరోజు శ్రీవారి కళ్యాణోత్సవము, భూదేవి శ్రీదేవి సహిత శ్రీవారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించుటకు పుర ప్రజలు అనేక మంది తండోపతండలుగా విచ్చేసి ఈ కళ్యాణోత్సవం తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారు. ఇటువంటి కార్యాలు, ఇటువంటి కార్యక్రమాలు, భక్తిపూర్వక కార్యక్రమాలు అధ్యక్షులు శంకరయ్య గారి ఆధ్వర్యంలో ఇంకా మరెన్నో జరగాలని, జరుగుతాయని ఆశిస్తూ అందరికీ వందనములు.
అనంతపురం నగర ప్రజలందరికీ దుర్గాష్టమి ఆయుధ పూజ శుభాకాంక్షలు. ఈరోజు మా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో 9 రోజులు అమ్మవారి పూజ ఘనంగా జరిపిస్తూ ఈరోజు ఎమ్మెల్యే గారిని ముఖ్య అతిథిగా పిలిపించి కళ్యాణం జరిపించినారు. ఈ సందర్భంగా అందరికీ ముందుగానే దసరా తెలుపుతూ మా రాయలసీమ బలిజ సంఘం అందరూ సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటూ అందరికీ శుభంగా కలగాలని కోరుకుంటున్నాం.